మరి కాంగ్రెస్ వచ్చిన తర్వాత ఏమైనా చేంజెస్ కనిపించాయంటారా?
ఈ కాంగ్రెస్ వచ్చినాక అంటే ఇప్పుడు ఏంటంటే అతనికంటే గనుడు ఆచంట మల్లన్న. ఆయన ఒక 10 సంవత్సరాల కాలాన్ని 10 సంవత్సరాల కాలాన్ని వ్యర్థం చేసిపోయిండు. ఇప్పుడు ఈయన వచ్చేసిండు, ఈయన ఏం చెప్పేది లేదు, ఆయన అరచేతుల వైకుంఠాన్ని చూపిస్తుండు అంతే. ఈయన వచ్చినాక నోటిఫికేషన్లు వేసిన ఏం లేవు, ఆయన హయాంలో ఉన్న నోటిఫికేషన్లని గవిటినే భర్తీ చేసి అరచేతుల వైకుంఠాన్ని ఇగో ఇగో వచ్చింది ఇగో వచ్చింది అని ఇట్లా కాలాన్ని కలుపుతూ ఉన్నాడు. ఈ గ్యారంటీలు అంటుండు, 6 గ్యారంటీలు అంటుండు, ఏవి ఉత్తుత్త హామీలు అయిపోయినాయి, ఏవి నెరవేరట్లేదు. అటు చూస్తే 6 గ్యారంటీలల్లా ముఖ్యంగా బస్సు ఉచిత బస్సు అన్నాడు. బస్సులలో ఏం జరుగుతుంది ఇప్పుడు? బస్సులు ఉచిత బస్సు అన్నాడు, బస్సులను తగ్గించేసిండు ఒకటి. రెండోది ఏంటనంటే మహిళలకు 500కు సిలిండర్ అని అన్నాడు. 500కు సిలిండర్ అని ఒక 2 నెలల్లో ఏమో పైసలు వేసినట్టుండు దాదాపుగా. ఇలా సామాన్య ప్రజానికాన్ని ఎవరిని అడిగినా చెప్తారు, సామాన్య మహిళలను. 2 నెలలు వేసేసిండు, అది 2 నెలల తర్వాత నిధులు లేవని అవి కూడా వస్తలేవు ఇప్పుడు. మళ్ళీ ఇంకొకటి ఏంటి, రుణమాఫీ అన్నాడు రైతులకు, రైతు బంధు లేదు, రుణమాఫీ కొంతమందికి చేసిండు, 60% వరకు చేసిండు, ఇంకా 40% అట్లే ఉన్నారు. ఇట్లాంటి అన్ని అరచేతుల వైకుంఠం, అరచేతుల తేనె పోసి మోచేతి వరకు నాకించే మోచేతి వరకు నాకించేటువంటి కథలు చేస్తున్నాడు రేవంత్ రెడ్డి.